సన్మాన సభని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కసారిగా మొట్టమొదటినే మన కౌన్సిల్ సభ్యులకి గట్టిగా చప్పట్లతో, ఎందుకంటే విజయవంతంగా పూర్తి చేసినందుకు గాను. తిని మెల్లగా కొడుతున్నారు, కొంచెం గట్టి కొట్టాలి ప్లీజ్. ధన్యవాదాలు.
సార్, దయచేసి ఏమనుకోవద్దు, ఏం చెప్పినా మీరు బాధ తృప్త హృదయంతో చెప్పండి సార్. మేము చాలా బాధలు ఉన్నాం సార్. మీరు నవ్వి మమ్మల్ని ఇబ్బంది పెట్టకు సార్. మాకు ఎంత రాత్రి నుంచి నిద్ర పట్టలేదు సార్. శంకర్, డాకూరి శివశంకర్ గారు 1వ వార్డు కౌన్సిలర్ గారికి పూలదండతో డాకూరి నారాజ్, గూడెం నారాజ్ గారు సన్మానం చేయడం జరిగింది. దండ మంచి, దండ మంచి చేయండి. సాల్వతో చైర్మన్ గారు అలాగే వైస్ చైర్మన్ గారు. లేదు, మనమందరం కష్టపడదాం. నాకైతే ఇదే మంది 20 మంది కమిటీ సభ్యులు వస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ మీ నైపుణ్యత, మీ పనితీరే ఆ ప్రజలు అద్దం పడతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలాసేపు ఎక్కువ మాట్లాడినా నాకు కూడా చెమటలు వస్తుంది, నాకు అర్థమైపోయింది. ఇక ధన్యవాదాలు. ఏమైనా ఎక్కువగా మాట్లాడితే మీ అందరూ కూడా నన్ను క్షమించాలని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.